భారతదేశంలో అందమైన పర్యాటక ప్రాంతాలను గుర్తు చేసుకున్నట్టయితే కుర్రకారుకు ముందుగా గుర్తుకొచ్చేది గోవా రాష్ట్రం. ఈ రాష్ట్రంలో అనేకమైన బీచులు, అదేవిధంగా పురాతన కట్టడాలు, చెప్పుకుంటూ పోతే ఎన్నో అందమైన ప్రాంతాలు ఉన్నాయి. అందులో ఒకటైన దూద్సాగర్ వాటర్ ఫాల్ ప్రకృతి సౌందర్యాన్ని ఒలకబోస్తూ యువత మనసును దోచుకుంటుంది. మరి అలాంటి ఆ దూద్సాగర్ వాటర్ ఫాల్ను చూడడానికి వెళ్దాం రండి. Welcome back to C M star channel. ముందుగా గోవా చేరుకున్నాక మీకు నచ్చిన హోటల్ రూమ్ బుక్ చేసుకుని ఫ్రెష్ అప్ కండి. ఆ తర్వాత దూద్సాగర్ వెళ్లేందుకు వాతావరణం అనుకూలంగా ఉందా లేదా కన్ఫర్మ్ చేసుకోండి. ఎట్టి పరిస్థితులలో సాయంత్రం పూట దూద్సాగర్ వెళ్లేందుకు ప్రోగ్రాం చేసుకోకండి. ఎందుకంటే ఇక్కడ ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకే ఎంట్రన్స్ ఉంటుంది. ఆ తర్వాత అక్కడ ఎవరిని ఉండనివ్వరు. ఈ దూద్సాగర్ గోవా రైల్వే స్టేషన్ నుండి సుమారు యాభై నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కాబట్టి ఏదైనా వెహికల్ బుక్ చేసుకోవడం ఉత్తమం. ఒకరు లేదా ఇద్దరు మాత్రమే ఉంటే ఏదైనా టూ వీలర్ను రెంట్కు తీసుకొని వెళ్ళడం బెటర్. ఇప్పుడు మనం దూద్సాగర్ చేరుకున్నాం. ఇక ఇక్కడి నుండి ఉంటుంది అసలు స్టోరీ. మనం మన వెంట తీసుకువచ్చుకున్న వాహనం ఇక్కడ పార్కింగ్ చేయాల్సిందే. ఆ తర్వాత ఆ కౌంటర్ వద్దకు వెళ్ళి టికెట్ బుక్ చేసుకోవాలి. గోవా నుండి బయలుదేరే అప్పుడే ఆన్లైన్లో మనం టికెట్ బుక్ చేసుకోవడం బెటర్. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి ఒక్కోసారి పెద్ద లైన్ ఉంటుంది, మనకు టైం వృధా అవుతుంది. అలాగే ఒక్కోసారి టికెట్స్ అయిపోయినాయని చెప్పి మనల్ని ఆపివేయడం జరుగుతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండొద్దు అనుకుంటే మనం గోవా నుండి ఆన్లైన్లో టికెట్ బుక్ చేసుకోవడం ఎంతో మంచిది. అలాగే ఇక్కడ లైఫ్ జాకెట్ కూడా రెంట్కు దొరుకుతుంది, అది కూడా తీసుకుని వెళ్ళడం మంచిది. ఇక ఇక్కడ నుండి వాటర్ ఫాల్ వరకు సుమారు ఎనిమిది కిలోమీటర్లు ఆఫ్ రోడ్ ఉంటుంది. ఈ రోడ్లో ప్రయాణించేందుకు ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాహనాలనే రెంట్కు తీసుకోవాలి. రెంటు ఒక్కో వాహనానికి సుమారు నాలుగు వేలు ఉంటుంది. మీరు సింగిల్గా ఉన్నట్లయితే గ్రూప్ తయారయ్యేంత వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ప్రమాదకరమైన ఎనిమిది కిలోమీటర్ల ఆఫ్ రోడ్లో ప్రయాణించేందుకు సుమారు నలభై ఐదు నిమిషాలు పడుతుంది. వాటర్ ఫాల్ వద్ద ఎంజాయ్ చేసేందుకు గంటన్నర సమయం మాత్రమే ఇస్తారు. ఆ తర్వాత తిరుగు ప్రయాణం నలభై ఐదు నిమిషాలు పడుతుంది. మొత్తం మూడు గంటల వ్యవధిలో ఈ టూర్ కంప్లీట్ చేయాలి. సమయం దాటిపోతే ఎక్స్ట్రా వెయిటింగ్ ఛార్జ్ కూడా వేస్తారు. అడవి మధ్యలో ఫారెస్ట్ వారి చెక్ పోస్ట్ ఉంటుంది. ఈ చెక్ పోస్ట్ వద్ద టోకెన్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది.
ఇదిగో రోడ్లు ఇంత భయంకరంగా ఉంటాయి కాబట్టి మన ఓన్ వెహికల్స్ను అడవిలోకి రానివ్వరు. వాటర్ ఫాల్కు ఒక కిలోమీటర్ దూరంలో కార్ పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఇక్కడ వాహనాన్ని పార్క్ చేసుకుని ఇక్కడ నుండి కాలినడకన వెళ్ళాల్సి ఉంటుంది. ఈ పార్కింగ్ ప్లేస్లో తినేందుకు తాగేందుకు ఏం కావాలన్నా అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్, don't worry. కానీ ఇక్కడ no smoking, plastic free zone అనే బోర్డ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఎవరైనా స్మోక్ చేసినట్టయితే భారీగానే జరిమానాలు విధిస్తారు ఫ్రెండ్స్, జాగ్రత్త. ఇక ఈ దారి చూడండి ఏ విధంగా ఉందో. ఈ దారి గుండా తప్పకుండా నడుస్తూ వెళ్ళాల్సిందే. ఇదిగో ఇదే దూద్ సాగర్ వాటర్ ఫాల్. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది దీనిని దూద్ సాగర్ వాటర్ ఫాల్ అని ఎందుకంటారు. ఈ ప్రకృతి అందాలను తిలకించారుగా, మీకు నచ్చిందా? క్రింద కామెంట్లు తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మనలో మన మాట, కొంతమంది కొన్ని అనివార్య కారణాల వలన ఇక్కడికి రావాలని ప్రయత్నించినా రాలేకపోతారు. అలాంటి వారు ట్రైన్కు వచ్చి మార్గమధ్యంలో ట్రైన్ చైన్ లాగి బ్రిడ్జి పైన దిగి వాటర్ ఫాల్ను చూస్తూ ఎంజాయ్ చేస్తారు. కానీ అది పూర్తిగా చట్టవిరుద్ధం. అధికారులు చూస్తే భారీగా ఫైన్లు విధిస్తారు. ఇల్లీగల్గా ప్రొసీడ్ కాకూడదు. మరి రైల్వే బ్రిడ్జ్ పై నుండి సీనరీ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి. ట్రైన్ ద్వారా ఇల్లీగల్ వేలో తీసుకువెళ్లేందుకు ఇక్కడ దొంగ గైడ్స్ కూడా ఉంటారట ఫ్రెండ్స్. వాటర్ ఫాల్ రాగానే చైన్ లాగి అందరినీ అక్కడ దింపుతారంట. కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరం ప్రయాణానికి ఒక్కొక్కరి వద్ద ఐదు వందల రూపాయల చొప్పున వసూలు చేసుకుంటారట. ట్రైన్ దిగిన తర్వాత ఒక టన్నెల్ గుండా బయటికి వెళ్ళి మెట్ల ద్వారా బ్రిడ్జి కిందికి దిగాల్సి ఉంటుంది.
రైల్వే బ్రిడ్జి కింద నుండి ఒకసారి ప్రకృతిని తిలకించండి, ఎంత బాగుంటుందో చూడండి. తాగేవాళ్ళు తాగడం, ఊగేవాళ్ళు ఊగడం, వాగేవాళ్ళు వాగడం, పాడేవాళ్ళు పాడడం, ఆడేవాళ్ళు ఆడడం, స్విమ్మింగ్ చేసేవాళ్ళు స్విమ్మింగ్ చేయడం. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇక్కడ స్విమ్మింగ్ చేయడం చాలా ప్రమాదకరం. ఇక్కడ నుండి పడితే సుమారు వెయ్యి ఫీట్ల కింద పడడం జరుగుతుంది. ఇది నిషిద్ధ ప్రదేశం కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోదు. సరికదా వెంట వెళ్ళిన వారికి శిక్ష విధిస్తుంది. అందుకే ఎలాంటి ఆకతాయి పనులు చేయకుండా ప్రకృతి అందాలను తిలకించి వెనుదిరగడం సంతోషకరం. మరి ఈ జలపాతం ఎక్కడి నుండి వస్తుంది, పైన ఏ విధంగా ఉంది చూడాలంటే మరో ఏడు వందల ఫీట్లు పైకి వెళ్ళాల్సిందే. మరి ప్రయాణం స్టార్ట్ చేద్దామా? కొండలు కోనలు, వాగులు వంకలు దాటుతూ వెళ్ళాల్సిందే. అదిగో అక్కడ కనిపిస్తుంది చూడు, అక్కడి వరకు మనం వెళ్ళాల్సింది ఇప్పుడు. క్రూర మృగాలు సంచరించే ఈ అడవిలోకి మీరు మాత్రం ఒంటరిగా రాకండి ఫ్రెండ్స్. ఎట్టకేలకు పైకి చేరుకున్నాం ఫ్రెండ్స్. వావ్, ఎంత అద్భుతంగా ఉందో ఈ సీనరీ చూడండి. హిమాలయాలను చేరుకున్నంత ఆనందంగా ఉంది నాకు. కొండ చరియల నుండి జలజలా పారుతున్న నీటి సవ్వడులు మనసును రంజింపజేస్తున్నాయి. ఈ పదిహేడు వందల ఫీట్ల ఎత్తు నుండి కిందికి చూస్తే కింద ఎంత అద్భుతంగా సీనరీ కనిపిస్తుందో చూడండి. ఇది కనిపించేది రైల్వే బ్రిడ్జి. ఇప్పుడు మనం ఇదివరకు అక్కడ చూసి ఇక్కడికి వచ్చాం. ఆ జలపాతం మరీ కింద చూస్తే అక్కడ కనిపించేదే నేలపై ఉన్న జలపాతం.
మరి ఇంతటి అద్భుతమైన ఈ ప్రదేశాన్ని చూపించిన నా cm stars channel subscribe చేసుకుని లైక్ కొట్టి బెల్ కొట్టండి ఫ్రెండ్స్. మళ్ళీ నేను ఇలాంటి మరో మంచి వీడియోను త్వరలోనే చేసి మీ ముందు ఉంచుతాను ఫ్రెండ్స్. Thank you. Me comment కోసం ఎదురు చూస్తూ ఉంటా. బాయ్.